Sandy ఏంటి మంచి బిజీగా ఉన్నట్టున్నావే? రే ఇటు తిరుగురా.
ఏం లేదు మమ్మీ, నిద్ర ఆపుకొని మరి. అదిగో నా ఫ్రెండ్స్ వచ్చారు. అదిగో బాలమ్మ, గంగమ్మ, అదిగో వాళ్ళిద్దరు. వీడు నా ఫ్రెండు, వీడి పేరు కర్రిరాజా. అది హా, మీటింగ్ పెట్టుకున్నాము పొద్దు పొద్దున్నే, డ్వాక్రా మీటింగ్. ఈ నెల ఎవరిని తీసుకోవాలా ఏంటి అని ఆలోచిస్తున్నాము. ఎవరూ కాంప్రమైజ్ కావటం లేదు. నాకు కావాలి నాకు కావాలి అంటున్నారు, అదేంటో అర్థం కావట్లా.
అదిగోరు అయితే బాలమ్మ గంగమ్మ లెగుతున్నారు చూడు, వెళ్తున్నారు మరి మొత్తానికి పోతున్నారు చూడు, అడుగు మరి.
ఓరిని లేచిందట్టుందిగా బాలమ్మ, గంగమ్మ మాత్రం లేలేదులే అరుగు మీద నుంచి. ఒర్రే కావాలి కావాలంటే ఎట్టిస్తారు బే, నాకు కావాలి ఈ నెల, నాకు ఖర్చులు ఉన్నాయి, నా పుట్టినరోజు వస్తుంది, మీరేంటి మీకు కావాలని అంటారు, మీకేం ఖర్చులు ఉంటాయి బాయ్, మీకు ఇంకా టైం ఉందిగా. మీకంటే పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టారు, నాకు ఇంకా పెళ్ళి కాలేదు బాయ్, నాకుంటాయి ఖర్చులు.
ఖర్చులు చాలా ఉన్నాయి నాన్న, నాకు కూడా కొద్దిగిద్దు. అదేందిరా ఎక్కిరిస్తుందిరా నిన్ను చూడురా శాండిగో, ఎక్కిరిస్తుందా బాలమ్మో.
ఏం లేదులే మమ్మీ, వాటికి తిండి ఎక్కువయ్యి ఒళ్ళుగా కట్ట బిహేవ్ చేస్తుంటాయి. అదిగోండి ఇది మొత్తం తిరుగుతుంది పాడు గబ్బుది. ఈ నెల నువ్వు ఎన్ని ఇది చేసినా ఏం ఉండదు, ఆ డ్వాక్రా డబ్బుల వరకు నాకే కావాలి, నాకు ఖర్చులు ఉన్నాయి అంతే, ఇచ్చే ప్రసక్తే లేదు. పోతే పొండి, ఉంటే ఉండండి, నా తొక్కబాయ. అయ్యో బాలమ్మ పోతుంది, అయ్యో గంగమ్మ కూడా పోతుంది. ఒరే నువ్వు కూడా రాజా పోతున్నావా? పోండి అందరు కట్టకట్టుకొని, ఇచ్చే ప్రసక్తే లేదు వాయ్, పోండి, మీరు ఆడిపోతారో పోండి. కాసేపు ఆగి మళ్ళీ తన్నుకొని రాండి, మీ సంగతి చెబుతాను. బాలమ్మ గంగమ్మ రాజా.
శాండీ నువ్వు ఏమంటా అన్నావరో, నిజంగానే బాగా గొడవలు అవుతున్నాయి రో వాళ్ళ దగ్గర చూడురా శాండియా. <laughs> భలే ఉంటాయి కదా ఇలాంటివి చూడటానికి శాండీ. వామ్మో తగాదలు ఆడుకుంటున్నారా వాళ్ళు.
నేను ముందే చెప్పా గొడవలొద్దు, సామరస్యంగా మాట్లాడుకుందాము అని. ఇప్పుడు వాళ్ళు అంత ఇదిగా పరిగెడితే మనకేమన్నా భయమా? తగ్గేదే లేదు. ఈ చెట్టు ఒకటి ఎందుకు ఉంచావమ్మా, అడ్డం వస్తుందమ్మా. అదిగో గంగమ్మ బాలమ్మ ఏడున్నారో కూడా సరిగ్గా కనపడట్లేదు. ఇంకా గొడవలు చూడటం ఇష్టం అంటావు, నువ్వేంటో నీ అవతారం ఏందో నాకు అర్థం కాదారో బాకు.
అండి ఇంక నువ్వు రాలే అమ్మా, చేతులు కాళ్ళు నొప్పులు వస్తాయిరా నీకు. ఎంతసేపు చూస్తావు? వాళ్ళు బొందలేరా, వాళ్ళే వస్తారు. మనమే ఈ నెల పక్కాగా తీసేసుకుందాం. రావోయ్, కిందికి వచ్చాయి.
తర్వాత వస్తా లేవమ్మా, నువ్వు పోవమ్మా, ఊరికి సోదిగాల తూ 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 అంటుంటావు. అయినా నాతోటే ఉంటావు నువ్వు, బారాదు. ఒకటే నిద్ర వస్తుంది నాకు, నిద్ర ఆపుకొని మరీ వెయిట్ చేస్తా నేను. ఏం చేస్తాం, ఈ నెల డబ్బులు ఇస్తారో ఎగ్గొడతారో అని భయం. మళ్ళీ తగాదాడి పళ్ళుకు పని పెట్టైనా సరే నా డబ్బులు నేను తెచ్చుకొని ఈసారి తగ్గేదే లేదు. ఏది కనపడట్లేదు. ఓకే మరి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను తీసుకున్నానో లేదో అని. ఓకేనా, బాయ్ మరి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you so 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 much your supporting. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చాలండి. బాయ్.